హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అంకగణితానికి సంబంధించినటువంటి రిమైనింగ్ అకాడమీ బుక్లో ఇచ్చినటువంటి ప్రశ్నల్ని నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహాయాన్ని అందించండి. ఒక వ్యక్తి గంటకి నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల వేగంతో నడవగలడు. అదేవిధంగా గంటకి పంతొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల వేగంతో సైకిల్ను తొక్కుంటూ ప్రయాణించగలడు. ఒకరోజు పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న తన ఆఫీస్కి ఒక గంట సేపు నడిచి పిదప సైకిల్పై ప్రయాణించిన ఆఫీస్కి ఎంత సమయంలో చేరగలడు అని ఇచ్చారు. చూడమ్మా, ఈ ప్రాబ్లంలో నడక వేగం నడక వేగం వచ్చేసి ఎంతమ్మా, four point eight kilometre per hour. అలాగే నెక్స్ట్ వచ్చేసి సైకిల్ మీద వేగం, సైకిల్ మీద వేగం వచ్చేసి అంటే సైకిల్ వేగం వచ్చేసి nineteen point two kilometre per hour. Okay, next total distance ఇచ్చారు. టోటల్ డిస్టెన్స్ ఎంత ఇచ్చారు, సిక్స్టీన్ కిలోమీటర్స్ అని ఇచ్చారు. ఓకే, బాగానే ఉంది. ఒక గంట నడిచిన తర్వాత మిగిలిన దూరం ఎంతో కనుక్కుందాం. ఒక గంట నడిచాడు, ఒక గంట నడిచిన తర్వాత మిగిలిన దూరం ఎంతో కనుక్కుందాం. ఏమైంది, సిక్స్టీన్ మైనస్ ఒక గంట నడిచాడు కాబట్టి గంటకు ఫోర్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ కాబట్టి sixteen minus four point eight ఏమవుతుందమ్మా, లెవెన్ పాయింట్ టూ కిలోమీటర్స్ వస్తుంది. గంట నడిచిపోయిన తర్వాత మిగిలిన దూరం అనేది సైకిల్ మీద ప్రయాణించడానికి పట్టిన దూరం అవుతుంది. ఇక లెవెన్ పాయింట్ టూ కిలోమీటర్స్ అతను ఎంత వేగంతో వెళ్ళాడు, నైన్టీన్ పాయింట్ టూ కిలోమీటర్స్తో వెళ్ళాడు. అంటే సైకిల్ మీద ప్రయాణించిన కాలం కనుక్కుందాం. సైకిల్ మీద ప్రయాణించిన కాలం అంటే కాలానికి ఫార్ములా ఏంటి, కాలము ఈక్వల్ టు దూరము బై వేగం, అంటే eleven point two by nineteen point two అవుతుంది. సో దీన్ని సింప్లిఫై చేద్దాం. One twelve by one ninety two. So one twelve by one ninety two కాబట్టి సిక్స్టీన్ సెవెన్స్ సిక్స్టీన్ ట్వెల్వ్స్ అమ్మ. So seven by twelve hours వస్తుంది. సో మొత్తం కాలం మొత్తం కాలం ఎంతో కనుక్కుందాం. ఫస్ట్ నడిచిందేమో వన్ అవరు, సైకిల్ మీద వెళ్ళడానికి పట్టిన కాలం seven by twelve. So one seven by twelve hours అవుతుంది. వన్ సెవెన్ బై ట్వెల్వ్ అనేది ఆప్షన్ టూలో ఉంది. సో ఆప్షన్ టూ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఒక దీర్ఘచతురస్రం నందు పొడవుని రెండు సెంటీమీటర్లు పెంచిన వైశాల్యంలో ఇరవై శాతం పెరుగుతుంది. అదే వెడల్పుని ఒకటి పాయింట్ ఐదు సెంటీమీటర్లు పెంచితే వైశాల్యంలో ఇరవై ఐదు శాతం పెరిగిన అసలు దీర్ఘచతురస్ర వైశాల్యము ఎంత అని చెప్పి అడిగారు. పొడవు ఎల్లమ్మ యాక్చువల్గా రెండు సెంటీమీటర్లు పెంచితే ఎల్ ప్లస్ టూ అవుతుంది.
అప్పుడు వైశాల్యం, వైశాల్యం అంటే పొడవు ఇంటూ వెడల్పు ఏమైందంటే ఇరవై శాతం పెరిగిందంట. యాక్చువల్గా ఉన్నదానికి ఇరవై శాతం పెరిగిందంట. యాక్చువల్గా ఎల్బీ ఉంటుంది, ఇరవై శాతం పెరిగిందంటే వన్ ట్వంటీ బై హండ్రెడ్ అవుతుంది. Okay, zero zero cancel, two sixes two fives అమ్మ. అలాగే ఈ బీకి బీకి క్యాన్సిల్ అయింది. ఫైవ్తో మల్టిప్లై చేస్తే five L plus five two ten, ఇక్కడ వచ్చేసి సిక్స్ ఎల్ ఉంది, six into L six L. So ten equal to six L minus five L అంటే ఎల్ ఎంత వస్తుంది, టెన్ వస్తుంది. నెక్స్ట్ సెకండ్ ఏం చేశారంటే వెడల్పు యాక్చువల్గా బి ఉంటుంది, అది ఒకటి పాయింట్ ఐదు సెంటీమీటర్లు పెంచారంట. అంటే బి ప్లస్ ఒకటి పాయింట్ ఐదు, ఓకేనా, ఎల్ ఇంటూ బి ప్లస్ ఒకటి పాయింట్ ఐదు. అప్పుడు వైశాల్యం వచ్చేసి ఇరవై ఐదు శాతం పెరిగిందంట, అంటే one twenty five by hundred. Okay, five twenty five fives twenty five fours, ఇక్కడ ఎల్కి ఎల్కి క్యాన్సిల్ అయిపోతుంది. Four B plus four into one point five అంటే six equal to five B. So five B minus four B equal to six అంటే బి అనేది సిక్స్ వస్తుంది. సో అసలు దీర్ఘచతురస్ర వైశాల్యం అడిగారు. So L into B, so L వచ్చేసి టెన్, బి వచ్చేసి six. So ten into six వచ్చేసి సిక్స్టీ అవుతుంది. సిక్స్టీ అనేది ఇక్కడ ఆప్షన్ త్రీలో ఉంది. సో ఆప్షన్ త్రీ అనేది రైట్ అవుతుంది. నెక్స్ట్ వన్ చూడము, మూడు సీసాలు ఉన్నాయి. మొదటి సీసాలో నిండుగా నీరు నింపి రెండో సీసాలో పోసిన ఇంకనూ మూడు బై నాలుగో భాగం ఖాళీ కలదు. అదే నీటిని మూడో సీసాలో పోస్తే సగభాగం నిండెను. అయినా రెండు మూడు సీసాలు నింపుటకు మొదటి సీసాతో ఎన్ని సీసాలు నీరు అవసరం అవుతుందని చెప్పి అడిగాడు. అమ్మ ఇక్కడ మూడు సీసాలు ఉన్నాయన్నాడు. మొదటి సీసాలో నిండుగా నీరు నింపాము అంటే మొత్తం కంప్లీట్గా ఎక్స్ అనుకోండి, అంటే ఇది ఒక లీటర్ అనుకోండి, మొదటి సీసాలో ఒక లీటర్ అని చెప్పి అనుకోండి. ఇక రెండవ సీసాలో ఒకవేళ ఈ సీసాతోటి ఈ ఏ అనే సీసాతోటి బి అనే దాంట్లో పోసాం, పోసినా కూడా మనకి మూడు బై నాలుగు భాగం ఖాళీ ఉంటుందంట దీంతో దాంతో పోస్తే, అంటే మొత్తం నాలుగు పార్ట్లు ఇది. ఓకేనా, ఇదొక ఎక్స్, ఇదొక ఎక్స్, ఇదొక ఎక్స్, అంటే ఇలాంటివి ఎన్ని కావాలి దీంతో దీన్ని నింపాలంటే నాలుగు సీసాలు పోయాలి. తర్వాత ఇది సి అనే సీసా, ఓకేనా, ఈ సి అనే సీసాలో ఓకేనా సగభాగం నిండిద్దంట దీంతో దాన్ని పోస్తే, అంటే ఇదొక ఎక్స్ ఇదొక ఎక్స్, అంటే ఇది నింపాలంటే ఎన్ని కావాలి, ఏ తోటి రెండు సార్లు పోయాలి. సో ఫోర్ ప్లస్ టూ మొత్తం ఆరు సీసాలు అవసరమైద్ది. కాబట్టి ఆప్షన్ టూ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ చూడండమ్మా, ఏలో ఎక్స్ పర్సెంట్కు బిలో why percent సమానమైతే ఏ is to be అన్నాడు. ఏలో ఎక్స్ పర్సెంట్ అంటే A into X by hundred, ఇది బిలో why పర్సెంట్కి సమానం అంట, అంటే B into Y by hundred. So అప్పుడు ఈ హండ్రెడ్ హండ్రెడ్ క్యాన్సిల్ అయిపోతుంది. ఏ is to be అంటే A by B equal to ఈ ఎక్స్ అటు పోతే బై అయింది, అంటే why is to X అయింది. Why is to X అనేది ఇక్కడ ఆప్షన్ త్రీలో ఉంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అవుతుంది.
నెక్స్ట్ వన్, ఒక దుకాణదారుడు ఒక రకం చాక్లెట్కి చాక్లెట్పై చుట్టబడిన ఐదు కాగితాలను తిరిగి ఇచ్చిన ఒక చాక్లెట్ని విప్పకుండా ఇవ్వగలడు. అంటే ఐదు చాక్లెట్లు ఇస్తే ఒక చాక్లెట్ ఇస్తాడు. చాక్లెట్ ఖరీదు ఒక రూపాయి అయితే కొనుగోలుదారుడు ఇరవై ఐదు రూపాయల చాక్లెట్లను కొనినా అతను ఇచ్చిన రుసుము ఎంత అని చెప్పి అడిగాడు. సో ఇరవై ఐదు చాక్లెట్లు అంటే ఇరవై ఐదు చాక్లెట్లకి ఇరవై ఐదు కాగితాలు ఇస్తాడు కదా. ఇరవై ఐదు కాగితాలు ఇస్తే బై ఫైవ్ వేస్తే ఓకేనా, ఇరవై ఐదు చాక్లెట్లకి ఇరవై ఐదు కాగితాలు ఇస్తాడు. ఐదు కాగితాలకు వచ్చేసి ఒక చాక్లెట్ ఇస్తాడు కాబట్టి ఇక్కడ ఇరవై ఐదు కాగితాలకు వచ్చేసి ఎంత ఇస్తాడమ్మా, ఐదు చాక్లెట్లు ఇస్తాడు. ఇరవై ఐదు కాగితాలు ఇస్తే మళ్ళీ ఐదు చాక్లెట్లు ఇస్తాడు. ఈ ఐదు చాక్లెట్లు ఇస్తే ఐదు చాక్లెట్ల కాగితాలు మళ్ళీ ఇస్తే ఇంకొక చాక్లెట్ ఇస్తాడు. ఓకేనా, అది అంటే టోటల్ ఎగస్ట్రా వచ్చేవన్నీ ఆరు చాక్లెట్లు వస్తాయి. ఎగస్ట్రా వచ్చేవన్నమ్మా ఆరు చాక్లెట్లు వస్తాయి. ఇప్పుడు రుసుము శాతం అడిగాడు కాబట్టి వచ్చే మనకి ఎగస్ట్రా వచ్చేది ఆరు, ఇక్కడ మొత్తం మనం కొంది ఇరవై ఐదు, six by twenty five into hundred, twenty five ones twenty five fours, six fours twenty four అమ్మ, ట్వంటీ ఫోర్ పర్సెంట్ మనకి రుసుము ఇచ్చినట్టే. సో ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, కొనుగోలుదారుడు బట్టలు ఉతికే యంత్రాన్ని కొనుగోలు చేసినప్పుడు అదనంగా ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీతో కలిపి పదివేల ఏడు వందల తొంభై ఏడు రూపాయలు కొనుగోలు చేసిన దాని అసలు ధర ఎంత అని చెప్పి అడిగారు. ఇక్కడ చూడండి అమ్మా, జిఎస్టీతో కలిపి యాక్చువల్గా మనకి ఇచ్చింది జిఎస్టీతో కలిపి అనమాట. జిఎస్టీతో యాడ్ చేసి ఇచ్చారు మనకి. జిఎస్టీతో యాడ్ చేస్తే పదివేల ఏడు వందల తొంభై ఏడు రూపాయలు అని చెప్పి ఇచ్చాడు. అయితే ఇక్కడ అది ఎంతో కూడా ఇచ్చారు, ఆ జిఎస్టీ అంటే ఎయిటీన్ పర్సెంట్ అంట. ఓకేనా. అయితే అసలు ధర అడిగాడు, అసలు ధర అడిగాడు, అసలు ధర అడిగాడు కదా. ఈ అసలు ధర ఎలా వస్తుందంటే పదివేల ఏడు వందల తొంభై ఏడు ఇంటూ ఇక్కడ జిఎస్టీ ఎంతమ్మా ఎయిటీన్ పర్సెంట్ కాబట్టి హండ్రెడ్ బై వన్ ఎయిటీన్ రాసుకోండి. హండ్రెడ్ బై వన్ ఎయిటీన్, ఇది అడిషనల్గా ఉంది కాబట్టి ప్లస్ చేసాం hundred by one eighteen. Okay, దీన్ని సింప్లిఫై చేద్దాం. Two fifties, two fifty nines, fifty nine ones, fifty nine one eighty threes. So fifty into one eighty three nine thousand one hundred fifty వస్తుంది. Nine thousand one hundred fifty అనేది ఆప్షన్ త్రీలో ఉంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఒక పండ్ల వర్తకురాలు బుట్టలో ఉన్న ఫలాల్లో రెండు బై ఐదో భాగం పన్నెండు శాతం లాభం వచ్చినట్లుగా, మిగిలిన భాగం ఐదు శాతం నష్టం వచ్చినట్లుగా అమ్మాను. ఆమెకు మొత్తంగా ఎంత శాతం లాభం లేదా నష్టం అని చెప్పి అడిగాడు. ఇప్పుడు మొత్తం వంద పండ్లు ఉన్నాయని చెప్పి అనుకుందాం.
అందులో రెండు బై ఐదో భాగం, రెండు బై ఐదో భాగం అంటే ఫైవ్ ట్వంటీ అన్ని అమ్మ ఫార్టీ అమ్మ. వీటి మీద ఈ నలభై పండ్ల మీద ఆమె ట్వెల్వ్ పర్సెంట్ లాభం వచ్చినట్టు అమ్మిందంట. అంటే one twelve by hundred. So zero zero cancel, two twos two fives, ఇదేమైంది two twenty four by five. Two twenty four by five అంటే five fours twenty, five fours twenty, five eights forty four point eight rupees వస్తాయి. ఏది ఆ నలభై పండ్ల మీద అంటే నాలుగు రూపాయల నలభై పండ్లు కదా, ఒక్కొక్కటి రూపాయి అనుకుంటే నాలుగు రూపాయల ఎనభై పైసల లాభం వచ్చింది దాని మీద. ఇక రెండోది చూద్దాం. ఇక మిగిలిపోయిన ఏంటి, త్రీ బై ఫైవే కదా మిగిలిపోయిన. ఇక్కడ మొత్తం నలభై పండ్లు అంటే మిగిలిపోయిన పండ్లన్నీ అరవయ్యే కదా ఉండేది, వంద అనుకున్నాం కాబట్టి. దీని మీద ఏమైంది, నష్టం వచ్చిందంట. ఎంత వచ్చింది, ఫైవ్ పర్సెంట్ నష్టం అంట. కాబట్టి హండ్రెడ్ మైనస్ ఫైవ్ అంటే ఏంటి, ninety five. Ninety five by hundred, zero zero cancel, two threes two fives, five ones five nineteens, nineteen threes ఎంతమ్మా, ఫిఫ్టీ సెవెన్. ఓకే, యాక్చువల్గా ఇక్కడ యాభై ఏడు రూపాయలు, అరవై రూపాయలు రావాల్సింటే యాభై ఏడు రూపాయలు వచ్చినాయి. సో టోటల్ రెండు కొన్నవి వంద రూపాయలు, రెండు అమ్మినవి యాభై ఏడు ఒక నలభై నాలుగు పాయింట్ ఎనిమిది, ఎయిట్ లెవెన్, ఇక్కడ వచ్చేసి ఫైవ్ ప్లస్ మొత్తం టెన్, ఎంత వచ్చిందమ్మా, one nought one point eight. So one nought one point eight minus hundred ఏమైంది, వన్ పాయింట్ ఎయిట్ వస్తుంది లాభం. లాభ శాతం అంటే లాభము బై కొన్న వెల, కొన్న వెల హండ్రెడ్ ఇంటూ హండ్రెడ్, ఇవి రెండు క్యాన్సిల్ అయితే one point eight percent profit వస్తుంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, బ్యాంకు నుండి ఒక వ్యక్తి కొంత సొమ్మును పది శాతం బారు వడ్డీకి అప్పు తెచ్చి అదే సొమ్మును అదే సమయంలో మరొకనికి పది శాతం చక్రవడ్డీకి తిరిగి అప్పుగా ఇచ్చెను. రెండు సంవత్సరాల అనంతరం అతనికి పద్దెనిమిది వందల పదిహేను రూపాయలు లాభించిన బ్యాంకు నుండి అతను తీసుకున్న రుణం ఎంత రూపాయల్లో అని అడిగారు. సో ఇక్కడ ఫస్ట్ ఇంట్రెస్ట్ కనుక్కుందాం. ఇక్కడ అసలు ఎంత అనేది తెలియదు మనకి, ఎక్స్ అని చెప్పి అనుకోండి. సో ఇక్కడ I equal to P T R by hundred కదా, I equal to P T R by hundred కదా. సో ఇక్కడ అసలు మనకు తెలియదు, ఎక్స్ అనుకుందాం. టైం అనేది two years, rate of interest వచ్చేసి ten percent, okay by hundred. ఈ zero zero cancel, two ones two fives. So ఇక్కడ ఐ అనేది ఎక్స్ బై ఫైవ్ వస్తుంది, ఐ వచ్చేసి ఎక్స్ బై ఫైవ్ వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి అమౌంట్ ఫార్ములా ఏంటంటే చక్రవడ్డీ ప్రకారం P into one plus R by hundred whole power N. ఇందులో సబ్స్టిట్యూట్ చేద్దాం. ఇందులో సబ్స్టిట్యూట్ చేస్తే పి అనేది ఎక్స్, వన్ ప్లస్ are ఇక్కడ రేట్ ఇక్కడ కూడా టెన్ పర్సెంటే, హండ్రెడ్, ఇక్కడ ఎన్ అనేది టూ ఇయర్సే. సో ఇక్కడ జీరో జీరో క్యాన్సిల్ అయ్యిద్ది. So X into eleven by ten into eleven by ten వస్తుంది, అంటే one twenty one by hundred X వస్తుంది, one twenty one by hundred X వస్తుంది. అయితే ఇక్కడ ఇంట్రెస్ట్ ఇక్కడ వచ్చేసి ఇంట్రెస్ట్ ఏమవుతుందంటే యాక్చువల్గా మనకి One twenty one by hundred X వచ్చింది. ఇక్కడ ఇంట్రెస్ట్ కావాలి మనకి. ఇంట్రెస్ట్ అంటే ఏంటంటే ఏ మైనస్ పి కదా. ఏ ఎంత అమ్మా ఇక్కడ one twenty one X by hundred minus P ఎంత X. So one twenty one minus hundred X by hundred. So ఎంత వస్తుంది? Twenty one by hundred X వస్తుంది. ఓకే, ఇక్కడ తీసుకున్నది ప్రకారం ఇంట్రెస్ట్ ఇది, ఇక్కడ తీసుకున్న ప్రకారం ఇంట్రెస్ట్ ఇది. ఇది ఎక్స్ బై ఫైవ్, ఇదేమో ఇంత. సో టోటల్గా ఏంటంటే రెండు సంవత్సరాల తర్వాత ఈ చక్రవడ్డీ అతనికి పద్దెనిమిది వందల పదిహేను రూపాయలు ఎక్కువ వచ్చినాయి అంట దీంతో పోల్చుకుంటే. So twenty one X by hundred minus X by five equal to one thousand eight hundred fifteen. So L C M వచ్చేసి hundred, twenty one X five twenties కాబట్టి twenty X equal to one thousand eight hundred fifteen. So X by hundred equal to one thousand eight hundred fifteen. So X equal to one eight one five double zero అవుతుంది మల్టిప్లై చేస్తే, అంటే one lakh eighty one thousand five hundred వస్తుంది. సో ఇది ఆప్షన్ టూలో ఉంది. సో ఆప్షన్ టూ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఒక వర్తకుడు తూకం తూచేటప్పుడు పళ్ళెంతో పాటు బరువు తూస్తున్నాడు. ఆ విధంగా ఏ అనే వస్తువు ఏడు వందల యాభై గ్రాములు, బి అనే వస్తువు ఒకటి పాయింట్ ఒకటి రెండు సున్నా కిలోగ్రాములు గాను, ఏ మరియు బి వస్తువులు కలిపితే ఒకటి పాయింట్ ఐదు కిలోగ్రాములు గాను చూపబడిన పళ్ళెం బరువు ఎంత అని చెప్పి అడిగాడు. సో ఇక్కడ ఏ ప్లస్ పళ్ళెం బరువు ఎక్స్ అనుకుందాం. ఏ ప్లస్ ఎక్స్ వచ్చేసి జీరో ఇక్కడ ఏడు వందల యాభై గ్రాములు అన్నాడు కాబట్టి కిలోగ్రాములు మారుద్దాం, zero point seven five zero కిలోగ్రాములు అవుతుంది. అలాగే బి ప్లస్ ఎక్స్ ఇది వచ్చేసి one point one two zero kilograms అమ్మ. ఈ రెండు యాడ్ చేస్తే A plus B plus two X వచ్చేసి zero seven eight one one point eight seven zero వస్తుంది. రెండు కలిపితే రెండు కలిపితే A plus B plus X ఇది ఎంత ఇచ్చారంటే వన్ పాయింట్ ఫైవ్ ఇచ్చారు. ఓకే, ఇప్పుడు అచ్చంగా పళ్ళెం బరువు రావాలంటే ఈ సబ్ట్రాక్షన్ చేయాలి. ఈ రెండు క్యాన్సిల్ అయిపోతే టూ ఎక్స్లో నుంచి ఎక్స్ తీసేస్తే ఎక్స్ వస్తుంది. ఇక్కడ seven minus zero seven, eight minus five three, zero point three seven kilograms వస్తుంది. Zero point three seven kilograms అనేది ఆప్షన్ ఫోర్లో ఉంది. సో ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఒక వర్తకుడు తన కొనుగోలు ధరకే సరుకు అమ్ముచున్నాడు. కానీ అతనికి పదకొండు ఒకటి బై తొమ్మిది శాతం లాభం వచ్చిన తూకంలో కేజీకి ఎంత తగ్గించి అమ్ముచున్నాడు అని చెప్పి అడిగాడమ్మా. ఇక్కడ చూడండి, ప్రాఫిట్ వచ్చేసి ఒకసారి చూద్దాం. ప్రాఫిట్ ఎంత ఉంది? పదకొండు ఒకటి బై తొమ్మిది శాతం లాభానికి అమ్ముతున్నాడు. ఇది ప్రాఫిట్ పదకొండు ఒకటి బై తొమ్మిది శాతం అంటే నైన్ లెవెన్స్ ఎంత? Ninety nine plus one hundred, hundred by nine అనమాట. ఇంత పర్సెంట్ లాభానికి అమ్ముతున్నాడు. కాబట్టి ఇది దీన్ని పర్సెంట్ చేస్తే hundred by nine into one by hundred అంటే ఈ రెండు క్యాన్సిల్ అయ్యి వన్ బై నైన్ వస్తుంది. అంటే ఒక యూనిట్కి నైన్ పార్ట్స్, అంటే టోటల్గా ఒక కేజీకి తొమ్మిది వందల గ్రాములే ఆయన అమ్ముతుంది. అంటే కేజీకి తొమ్మిది వందల గ్రాములే ఇస్తున్నాడు అనమాట. అంటే కేజీకి తొమ్మిది వందల గ్రాములే ఇస్తున్నాడు.
అంటే కేజీకి తొమ్మిది వందల గ్రాములు ఇస్తున్నాడు అంటే ఎంత తగ్గించి అమ్ముతున్నాడు? వంద గ్రాములు తగ్గించి అమ్ముతున్నాడు. సో వంద గ్రాములు తగ్గించి అమ్ముతున్నాడు కాబట్టి ఇది ఎక్కడుందో చూద్దాం. ఆప్షన్ వన్లో ఉంది. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ అవుతుంది. Next one thirty six square plus thirty five square plus thirty four whole square అని చెప్పి ఇచ్చారమ్మా. Next one three thousand five hundred sixteen whole power two thousand twenty three plus three thousand five hundred fourteen whole power two thousand twenty three plus three thousand five hundred twelve whole power two thousand twenty three. విస్తరణలో ఒకట్ల స్థానం అని చెప్పి అడిగాడు. అయితే ఇక్కడ సిక్స్ పవర్, ఇక్కడ సిక్స్ అనేది వన్స్ ప్లేస్లో ఉంటే ఓకేనా, పవర్ ఎంత ఉన్నా కూడా సిక్సే వస్తుంది. అలాగే ఫోర్ అనేది వన్స్ ప్లేస్లో ఉన్నప్పుడు, ఓకే ఫోర్ అనేది వన్స్ ప్లేస్లో ఉన్నప్పుడు మనకి ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఉందమ్మా, టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఉంది. ఫోర్ అనేది వన్స్ ప్లేస్లో ఉన్నప్పుడు మనకి ఏం వస్తుందంటే ఫోర్ ఫోర్ వన్స్ ఎంతమ్మా, ఫోర్ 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 సిక్స్టీన్, మళ్ళీ ఏమొస్తుంది ఫోర్ వస్తుంది, మళ్ళీ ఏమొస్తుంది మళ్ళీ సిక్స్ వస్తుంది. ఇట్లా ఫోర్ సిక్స్ ఫోర్ సిక్స్ అట్లా వస్తాయి. ఇక్కడ ఆడ్ నెంబర్ ఉంది కాబట్టి ఫోర్ ఉన్నప్పుడు ఫోర్ తీసుకోవాలి, ఈవెన్ ఉంటే సిక్స్ తీసుకోవాలి. ఓకేనా. తర్వాత ఇక్కడ three thousand five hundred twelve అమ్మ, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ట్వెల్వ్కి మనకి టూ ఫోర్ ఎయిట్ ఇట్లా సిక్స్ వస్తుంది. టూ ఫోర్ ఎయిట్ సిక్స్ అనేవి రిపీట్ అవుతుంటాయి ఈ ఫోర్ అనేవి. కాబట్టి ఇక్కడ two thousand twenty three by so four రాసుకుంటే ఇక్కడ మనకి రిమైండర్ త్రీ వస్తుంది. Two thousand twenty three by four చేస్తే రిమైండర్ త్రీ వస్తుంది. థర్డ్ ప్లేస్లో ఏముంది టూ ఫోర్ ఎయిట్ కాబట్టి ఇది ఎయిట్ వస్తుంది. ఈ మూడు యాడ్ చేయండి, six plus four ten, ten plus eight eighteen. కాబట్టి వన్స్ ప్లేస్లో ఏముంటుందమ్మా ఎయిట్ ఉంటుంది. సో ఎయిట్ అనేది ఇక్కడ ఆప్షన్ టూలో ఉంది. సో ఆప్షన్ టూ అనేది కరెక్ట్ అవుతుంది. Next one eighty six whole cube plus ninety four whole cube minus one eighty whole cube equal to అన్నారు. ఇక్కడ A plus B plus C equal to ఈ మూడింటిని యాడ్ చేయండి. Eighty six plus ninety four minus one eighty మొత్తం జీరో అయిపోయింది. A plus B plus C zero అయితే A cube plus B cube plus C cube formula three A B C. So three into A eighty six, B వచ్చేసి నైంటీ ఫోర్, సి వచ్చేసి మైనస్ వన్ ఎయిటీ. ఇవన్నీ మల్టిప్లై చేస్తే minus four million three sixty five thousand three hundred sixty వస్తుంది. ఇది ఆప్షన్ ఫోర్లో ఉందమ్మా, ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ అవుతుంది. Next one one cube minus two cube plus three cube minus four cube plus five cube minus six cube plus seven cube minus eight cube plus nine cube minus ten cube ఎంత అని చెప్పి అడిగారు. చూడండి, ఇలా ఇచ్చినప్పుడు ఇక్కడ ఈ వన్ క్యూబ్ నేను ఎలా రాస్తానంటే one cube plus two cube plus three cube plus and so on plus ten cube అని చెప్పి రాశా. ఇక్కడ యాక్చువల్గా ప్లస్ల్లో ఇవి లేవు, మైనస్లో ఉన్నాయి టూ క్యూబ్. కాబట్టి అప్పుడు ఇక్కడ ప్లస్ చేశాను కాబట్టి ఇంకొకటి యాడ్ అయ్యిద్ది మైనస్లో, కాబట్టి minus two cube minus four cube అవి ఇంక పెరుగుతాయి కాబట్టి అందుకని minus two into two cube plus four cube plus six cube plus and so on plus ten cube అని చెప్పి రాశా. ఇక్కడ క్యూబ్స్ ఉన్నప్పుడు మనకు ఫార్ములా ఏమవుతుందంటే n into n plus one by two whole square అయింది. ఇక్కడ టెన్ ఉన్నాయి కాబట్టి ten into n plus one అంటే eleven, ten into eleven by two whole square వస్తుంది. మైనస్ టూ ఇంటూ ఇక్కడ two cube plus four cube plus six cube plus ten cube అని చెప్పి ఉంది. సో ఇందులోంచి టూ క్యూబ్ కామన్ చేస్తే one cube plus two cube plus three cube plus and so on plus five cube అవుద్ది. So two ones two five అమ్మ, ఇది ఫిఫ్టీ ఫైవ్ హోల్ స్క్వేర్ అయ్యిద్ది. Minus two into two cube into దీన్ని కూడా అలాగే రాద్దాం, five into five plus one అంటే six by two whole square, two ones two threes. So fifty five whole square అంటే three thousand twenty five minus two into two cube అంటే sixteen, sixteen into fifteen whole square అంటే two twenty five. So three thousand twenty five minus sixteen into two twenty five వచ్చేసి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వస్తుంది. So minus five seventy five వస్తుంది. మైనస్ ఫైవ్ సెవెంటీ ఫైవ్ అనేది ఎక్కడుందో చూడము, ఆప్షన్ వన్లో ఉంది. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ అవుతుంది. Next one eight into nine into seventeen by six. దీన్ని ఎలా ఎలా ఉందంటే ఇది మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది. N into n plus one into two n plus one by six ఫార్ములాలో ఉంది. కావాలంటే చూడండి, ఎయిట్ ఎయిట్ ప్లస్ వన్ అంటే nine, eight two sixteen plus one అంటే సెవెంటీన్ బై సిక్స్. ఇది దేనికి ఫార్ములా? సిగ్మా ఎన్ స్క్వేర్కి. కాబట్టి ఇక్కడ ఎన్ ప్లస్లో ఎయిట్ ఉంది కాబట్టి సిగ్మా ఎయిట్ స్క్వేర్ అవుతుంది. సిగ్మా ఎయిట్ స్క్వేర్ అనేది ఇక్కడ ఆప్షన్ టూలో ఉంది. సో ఆప్షన్ టూ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఒకటి బై మూడులో ఒకటి బై రెండులో ఒకటి బై నాలుగు విలువ ఇరవై నాలుగులో ఎంత భాగం అని చెప్పి అడిగారు. కాబట్టి ఇక్కడ ఒకటి బై మూడులో అంటే ఒకటి బై మూడు ఇంటూ ఒకటి బై రెండులో అంటే ఒకటి బై రెండు ఇంటూ ఒకటి బై నాలుగు విలువ ఇరవై నాలుగులో ఎంత భాగం అన్నాడు. ఇరవై నాలుగులో ఎక్స్ భాగం అని చెప్పి తీసుకుందాం. అంటే ఇప్పుడు ఇక్కడ ఇవంతా ఏమైతే చూడండి, one by three two six six fours twenty four equal to twenty four x. దాని నుంచి ఎక్స్ ఏమైందంటే one by twenty four into twenty four అంటే one by five seventy six వస్తుంది. One by five seventy six అనేది ఆప్షన్ ఫోర్లో ఉంది. సో ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ అవుతుంది. Next one nineteen plus seven whole square minus twelve whole square by four అని ఇచ్చారు. నైన్టీన్ ప్లస్ సెవెన్ని ట్వంటీ సిక్స్గా రాయొచ్చు. Twenty six whole square minus twelve square by four. A square minus b square అంటే a plus b into a minus b కాబట్టి twenty six plus twelve into twenty six minus twelve by four అంటే thirty eight into fourteen by four.
Two twos two nineteens two ones two sevens, nineteen sevens వచ్చేసి వన్ థర్టీ త్రీ అమ్మ. సో వన్ థర్టీ త్రీ వస్తుంది. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఒకటిలో ఒక శాతము ప్లస్ రెండులో రెండు శాతానికి రెండు రెట్లు ప్లస్ మూడులో మూడు శాతానికి మూడు రెట్లు ప్లస్ ఎన్లో ఎన్ శాతానికి ఎన్ రెట్లు నాలుగు వందల నలభై ఒకటి అయితే ఎన్ విలువ అన్నాడు. ఒకటిలో ఒక శాతం అంటే ఒకటి ఇంటూ ఒకటి బై వంద ప్లస్ రెండులో రెండు శాతానికి రెండు రెట్లు అంటే రెండు ఇంటూ రెండు బై హన్ వంద ఇంటూ రెండు అవుతుంది. అలాగే మూడులో మూడు శాతం అంటే మూడు బై వంద ఇంటూ మూడు. అలాగే ఎన్లో ఎన్ శాతం అంటే n into n by hundred, దీనికి ఎన్ రెట్లు. ఈ మొత్తం ఎంత? నాలుగు వందల నలభై ఒకటి. దీన్ని ఎలా రాయొచ్చు? One cube plus two cube plus three cube plus and so on plus n cube by hundred equal to four thousand four hundred forty one. So ఇది దేనికి formula? N into n plus one by two whole స్క్వేర్కి formula. N into n plus one by two whole square equal to four forty one into hundred అవుతుంది. ఫోర్ ఫార్టీ వన్ అనేది ట్వంటీ వన్ స్క్వేర్ అనమాట. అంటే twenty one square into ten square. So n into n plus one by two అనేది టూ టెన్ అవుతుంది. So twenty one tens two ten అవుతుంది. సో దీన్ని మనం సింప్లిఫై చేద్దామా. ఇప్పుడు టూ టెన్ రావాలంటే ఈ ఎన్ అనేది ట్వంటీ అయితే twenty into twenty plus one twenty one by two. So ఏమైంది? టూ టెన్ అయింది. అంటే ఎన్ అనేది ఎంత? ట్వంటీ. సో ఇక్కడ ఏం అడిగారు? ఎన్ విలువే అడిగారు. సో ఎన్ అనేది ట్వంటీ, ఆప్షన్ వన్ అనేది correct. Next one, one one by two into one one by three into one one by four into one one by five into and so on one one by n equal to eighteen అయితే ఎన్ విలువ అని చెప్పి అడిగారమ్మా. చూడండి, వన్ వన్ బై టూ అంటే two ones two plus one three by టూగా రాస్తాం. Three ones three plus one four by త్రీగా రాస్తాం. ఇది ఫైవ్ బై ఫోర్, ఇది వచ్చే six by five into and so on. ఇది వన్ వన్ బై ఫోర్ కాబట్టి n plus one by n. ఇక్కడ ఎన్ ఉంది కాబట్టి ఇక్కడ ఏముంటుంది? ఎన్. అలాగే ఇక్కడ సిక్స్ వస్తుంది. ఇవన్నీ క్యాన్సిల్ అయిపోతాయి. ఓకేనా? ఇక టూ ఉంది, ఈ ఎన్ ఎన్ కూడా క్యాన్సిల్ అయిపోయింది. మొత్తం ఎంత ఇచ్చారు? ఎయిటీన్ ఇచ్చారు. ఇక్కడ టూ మిగిలిపోయింది, ఇక్కడ వచ్చేసి ఎన్ ప్లస్ వన్ మిగిలిపోయింది. So n plus one by two equal to eighteen. So n plus one equal to two eighteens thirty six, n equal to thirty six minus one ఏమైంది? థర్టీ ఫైవ్ అవుతుంది. సో థర్టీ ఫైవ్ అనేది ఇక్కడ ఆప్షన్ ఫోర్లో ఉంది. సో ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ అవుతుంది. Next one, six lakhs forty thousand five hundred Eighty one minus three A four B C equal to six D one zero nine nine అని ఇచ్చారు. సో నేను దీన్ని ఇటు తీసుకొచ్చి దాన్ని అటు తీసుకెళ్దాం. Six four zero five eight one minus six D one zero nine nine. Okay, ఇది మొత్తం ఎంత రావాలి చేస్తే త్రీ ఏ ఫోర్ బీసీ రావాలి. చూడమ్మా, ఇక్కడ లెవెన్ మైనస్ నైన్ ఎంత వస్తుంది? టూ వస్తుంది. ఇక్కడ సెవెన్ ఉంటుంది, సెవెంటీన్ మైనస్ నైన్ ఎయిట్ అవుతుంది. ఇక four four minus zero four. ఇక్కడ దీని నుంచి బారో చేద్దాం. బారో చేస్తే ten, ten minus one nine వస్తుంది. సో ఇక త్రీ ఉంటుంది ఇక్కడ, సిక్స్టీ త్రీ, సిక్స్టీ త్రీ. ఇక్కడ దీన్ని ఇక్కడ మనకి ఏం రావాలి? త్రీ రావాలా. త్రీ రావాలంటే సిక్స్టీ త్రీ మైనస్ ఇక్కడ డి ప్లేస్లో ఏముండాలి? త్రీ ప్లస్ జీరో. ఇది త్రీ, ఇది జీరో ఉంటేనే కదా, ఇది జీరో ఉంటేనే కదా త్రీ వచ్చేది. అంటే డి ప్లేస్లో జీరో, తర్వాత నైన్ అని ఉంది ఇక్కడ, నైన్ అని ఉంది ఇక్కడ. చూడండి మనకి ఏం వస్తుంది? ఏ, ఏ అనేది వచ్చేసి నైన్. తర్వాత ఫోర్ ప్లేస్లో ఫోర్ ఉంది, బి ప్లేస్లో ఎయిట్ ఉంది, తర్వాత సి ప్లేస్లో టూ ఉంది. ఇక్కడ ఏం అడిగారు ప్రాబ్లంలో? ఏ అనేది బి ప్లస్ సి ప్లస్ డిలో ఎన్నో భాగం అన్నాడు. B plus C plus D కనుక్కుందాం. బి వచ్చేసి ఎయిట్, సి వచ్చేసి టూ, డి వచ్చేసి జీరో. ఇందులో ఇది మొత్తం ఎంతమ్మా? టెన్. ఇందులో ఏ ఎన్నో భాగం అన్నాడు, అంటే టెన్లో ఏ అనేది ఎన్నో భాగం అంటే ten by nine, ten by nine. ఇక్కడ ఉందో చూడండి అమ్మా, టెన్ బై నైన్ అనేది ఆప్షన్ వన్లో ఉంది. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్. చూడమ్మా, thirty six square plus thirty five square plus thirty four square. చూడండి ఇక్కడ ఏ ఈక్వల్ టు థర్టీ ఫైవ్గా తీసుకుంటే బిఫోర్ది ఏమైంది? A plus one whole square, ఇది వచ్చేసి ఏ స్క్వేర్. నెక్స్ట్ది వచ్చేసి A minus one whole square అవుతుంది. దీన్ని ఎక్స్పాండ్ చేయండి. A square plus two A plus one plus A square plus A square minus two A plus one. ఈ plus two A minus two A cancel అయిపోతాయి. Three A square plus one plus one ఏమైంది? ప్లస్ టూ అయింది. సో త్రీ ఇంటూ ఇక్కడ ఏ అంటే థర్టీ ఫైవ్ కాబట్టి thirty five whole square plus two. So three into thirty five whole square అంటే one two two five plus two. So దీన్ని మల్టిప్లై చేద్దాం. Three five fifteen, three two six plus one seven, three two six, three ones వచ్చేసి three plus two, three thousand six hundred seventy seven వస్తుంది. Three thousand six hundred seventy seven అనేది ఇక్కడ ఆప్షన్ త్రీలో ఉంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అవుతుంది.